కాల్చిన సీతాఫలకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరి. 1 వీక్ తర్వాత ఇంకా మేమే ఇంటికి వెళ్తున్నాం కదా, ఈ వీక్ ఏమొస్తలే రావద్దని అనుకున్నాడు మా డాడీ. బట్ suddenga plan change చేసి నైట్ 8 o'clockకి రావాల్సి వచ్చింది. మస్తు సీతాఫలాలు అయినాయి. ఇంకా మీరు వచ్చేలోపు అన్ని పండు వండి వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా దూర దూరగా అయినా సీతాఫలకాయలు అన్నీ తెంపి మంచిగా కాల్చుకొని తీసుకొచ్చిండు. ఇంకా కొన్ని ఇంకా పండు వండేలాగా కొంచెం పెద్ద సైజులో కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి ఇంకా వాటిని అట్లనే తీసుకొచ్చిండు. వాటితో పాటు మటన్, పాలు అన్నీ తీసుకొని వచ్చిండు. మా డాడీ వాళ్ళు వస్తున్నారని మా పిల్లలకి చెప్పలేదు కదా, ఇంకా suddenగా వచ్చేసరికి వాళ్ళైతే మస్తు షాక్, మస్తు హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇంకా నైట్ డిన్నర్ కూడా చేయలేదు, స్కిప్ చేసేసిర్రు. ఇంకా సీతాఫలకాయలు తినేసి పాలు తాగి పడుకున్నారు. మా ఇంట్లో ఎక్కువ మా డాడీకి, నాకు, మా మమ్మీకే సీతాఫలకాయలు కాల్చిన ఇష్టం. ఇంకా మా ఇంట్లో మా బావ కానీ, మా పిల్లలు కానీ, మా చెల్లెలు కానీ వాళ్ళైతే పండ్లే తింటారు. ఇంకా చాలా కాయలే ఉన్నాయి చెట్ల మీద. ఇంక ఈ వారం రోజులలో మంచిగా పండు పండుతాయి. ఇంకా మా చెల్లె పోయినాక హ్యాపీగా పండ్లు తింటది. ఇంకా ఆమె కాల్చిన కాయలు మా బావతో పంపిస్తా అంటే ఏమొద్దు ఆమె తినదు కదా, అనవసరంగా వేస్ట్ అయిపోతాయి అని చెప్పిండు మా డాడీ. కాయలు మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి.